BNB శ్రోతలకు నిత్య నిజాలు చెప్పే బిఎన్బికి స్వాగతం. మిత్రులారా, దయచేసి ఎక్కడా కూడా స్క్రోల్ చేయకుండా చూడండి, ఇది చాలా ఇంపార్టెంట్ అయిన విషయం. అసలు ఆంధ్రప్రదేశ్లో వైసీపీ ప్రభుత్వం నడుస్తున్న సమయంలో చంద్రబాబు నాయుడు ఏమైపోయాడు, ఏం జరుగుతుంది అనే విషయం పూర్తిగా జనం మర్చిపోయారు. నమ్ముతారా? నమ్మాలి మీరు. ఎందుకంటే చంద్రబాబుని ఎక్కడో నిద్రపోతున్నాడు. నాకు వయసు అయిపోయింది, నేను ఇంకా రాజకీయాలకు పనికిరాను అనుకుంటూ ఎక్కడో ప్రశాంతంగా ఉన్న సమయంలో వెళ్ళి నిద్రించే పావుని కాలు తొక్కాడు జగన్మోహన్ రెడ్డి. ఆయన పైన కేసులు నమోదు చేసి కోర్టుకు పంపించి అరెస్టు చేయించాడు. 52 రోజులు జైల్లో పెట్టాడు. అప్పుడు మొదలైంది అసలు కథ. అప్పటి వరకు చంద్రబాబు నాయుడు నిద్రపోతున్నాడు, నాకు ఇంకా రాజకీయాలు అనవసరం అనుకోని ఉన్న తరహాలో ఉన్న పరిస్థితుల్లో వెళ్ళి నిద్ర లేపాడు. ఒక పక్క జగన్మోహన్ రెడ్డి, మరొక పక్క పవన్ కళ్యాణ్, వీళ్ళు ఇద్దరు కూడా పోటీ చేస్తే మళ్ళీ జగన్మోహన్ రెడ్డి గెలుస్తాడు. అఫ్కోర్స్ పవన్ కళ్యాణ్ బీజేపీతో పొత్తు పెట్టుకొని నడిచినా సరే పవన్ కళ్యాణే ఓడిపోతాడు, కేవలం వైసీపీ గెలుస్తాది అని నమ్మారు. నమ్మి అదే తరుణం దొరికింది. వెంటనే ఎప్పుడైతే అరెస్ట్ అయ్యాడో చంద్రబాబు నాయుడు, అదే తరుణంలో పవన్ కళ్యాణ్ వెళ్ళి మద్దతు ప్రకటించాడు. నేనున్నాను నీకు, నేనున్నాను, ఎలా జరుగుతుంది, ఒక్క ఓటు కూడా చేయలేను, మందే ప్రభుత్వం, 24 ప్రభుత్వం మందే అంటూ పవన్ కళ్యాణ్ వెళ్ళడంతో రెట్టింపు ఉత్సాహం వచ్చేసింది చంద్రబాబు నాయుడికి. ప్రజలందరూ ఎక్కడ చూసినా బాబు బాబు బాబు, బాబు వస్తేనే జాబు, బాబు వస్తేనే జాబు అని అమరావతి మొత్తం అన్ని కలకలం సృష్టించింది. దెబ్బతో మోదీ 72 సంవత్సరాలు 73 సంవత్సరాలు వయసు ఉంది, ఆయన మన మూడోసారి ప్రధానమంత్రిగా పోటీ చేస్తే లేదు కానీ నేను చేస్తే తప్పేముంది, నాకు వయసు పైబడలేదు అనుకుంటూ మళ్ళా ప్రచారంలోకి దిగాడు. ఇంకా అక్కడ మొదలైన చర్చ, చంద్రబాబు నాయుడిని మర్చిపోయారు యావత్తు ఆంధ్ర ప్రజలు అనుకున్న పరిస్థితుల్లో చంద్రబాబు నాయుడు ఉవ్వెత్తున కెరటంలాగా మళ్ళా లేచాడు. పడిపోయిన కెరటాన్ని లేపి కెలికాడు జగన్మోహన్ రెడ్డి. అక్కడి నుండి ఇక మొదలైంది ప్రస్థానం, మరో ప్రస్థానం. ఈ ప్రస్థానంలో టీడీపీ, పవన్ కళ్యాణ్, జనసేన కలిపి పోటీ చేస్తే కుదరదు, మనకి ఎట్లాగైనా సరే బీజేపీ మద్దతు తీసుకొస్తా నేను అంటూ పవన్ కళ్యాణ్ ఢిల్లీ చుట్టూ తిప్పాడు. ఢిల్లీ చుట్టూ తిప్పితే ఢిల్లీ ఏం చెప్పింది, మేము ఆల్రెడీ అపాయింట్మెంట్లు కూడా ఇవ్వలేదు, మేము ఆల్రెడీ వైసీపీతో లింకులో ఉన్నాం, వైసీపీతో మాట్లాడి చెప్తామని చెప్పకుండా కాలయాపన చేసింది. ఢిల్లీ చుట్టూ 3 సార్లు తిరిగాడు చంద్రబాబు నాయుడు. తిరిగితే కూడా పొత్తుకు ఒప్పుకోల. సరే, ఇదంతా ఓ పక్క ఉంది. రహస్యంగా మన ఏపీ సీఎం జగన్మోహన్ రెడ్డిని పిలిపించి మేము ఇలా చేస్తున్నాం ఇలా చేస్తున్నాం అంటే, నువ్వు మా పార్టీలో మీకు పొత్తు కావాలా, మాతో ఏమన్నా పని ఉందా అంటే అవసరం లేదు, నేను ఇండివిజువల్గా వెళ్తాను అంటూ చెప్పాడో. ఏం జరిగిందో అదంతా రహస్యం. చిట్టకి ఎట్టకేలకు టీడీపీ, జనసేన, టీడీపీ మహాకూటమిలా తయారయ్యారు. బీజేపీ కలిపి మహాకూటమిలా తయారయ్యి ఇహ ప్రచారం అందుకున్నారు. ప్రచారం మొదలు పెట్టడంతోనే కొంతమంది వర్గీయులకు నెల నెల పెన్షన్లు వస్తున్నాయి, అభివృద్ధిని తీసుకెళ్లి పూర్తిగా తొంగులో తొక్కాడు. అభివృద్ధి అనే సంగతి మర్చిపోయారు. ఎక్కడ చూసినా ఉద్యోగస్తులు నిరాహార దీక్షలు, ఒక్కటేంటి అన్ని రకాలుగా వారు మన స్కావెంజర్లు, వీళ్ళు ఎంప్లాయీస్, వర్కర్స్, ఇంకా పోలీసు అంటే చెప్పకూడదు, అది వాళ్ళు తిరగబడకూడదు, వాళ్ళు ఇదేంటి అదేంటి కాదు, ఎన్జిఓలు, నాన్ ఎన్జిఓలు, వాళ్ళు వీళ్ళు అందరికీ ఒక్కసారిగా తిరుగుబాటు వచ్చింది. 50 లక్షల మంది NGOs, government employees, state government employees Jaganmohan Reddy పనితీరుపై విరక్తి చెందారు. వారికి అనుకున్నట్టుగా జీతాలు ఇవ్వటలేదు, వారి పరిస్థితి ఏంటి అనుకున్న టైంలో చంద్రబాబు నాయుడు ఓ మెరుపులాగా, ఓ పవన్ కళ్యాణ్ ఓ మెరుపులాగా కనపరించడంతో ఎమ్మటే గోడ దూకేశారు. గోడ దూకేసి బయటకు వచ్చి రోడ్ల మీదకి వచ్చి ఎక్కడ పడితే అక్కడ ధర్నాలు, ఎక్కడ పడితే అక్కడ ధర్నాలు చేసి వాళ్ళకి కోరికలను తీర్చుకోవాలని ప్రయత్నం చేస్తే అసలే లోటు బడ్జెట్ విడిపోవడం వల్ల లోటు బడ్జెట్ ఉంది అని చంద్రబాబు నాయుడు వెళ్ళి ప్రత్యేక హోదా కావాలి అంటూ గతంలో 2014 ఎన్నికల్లో మోడీతో గొడవ పెట్టుకొని మోడీకి సున్నం పెట్టుకొని అల్లరి అల్లరి చేసి చాలా ఇది చేశారు. ఆ టైంలో మోడీకి చంద్రబాబు నాయుడికి వైరం వచ్చి చంద్రబాబు నాయుడు బయటకు వచ్చేశాడు. పోలవరం పూర్తి చేయలేకపోయారు. పోలవరం పూర్తి చేస్తా అంటూ జగన్మోహన్ రెడ్డి చెప్పాడు. పోలవరం పూర్తి చేయలా, నాడు నేడు అంటూ రకరకాల జిమ్మిక్స్లు చేసి ఏది ఎక్కడా కూడా చేయలా. చేయకపోవడంతో ప్రజల్లో ఓ విప్లవం, ఓ చైతన్యం వచ్చింది. వచ్చి ఒక్కసారిగా ప్రజా తిరుగుబాటు వచ్చింది. ఈ 5 లక్షల ఉద్యోగస్తులు, 50 లక్షల ఉద్యోగస్తులు వారి కుటుంబాలతో కలిపితే ఎంత అవుతుంది? మేము 1,50,50,00,000 ఓటింగ్ మాది, మా ఓటింగ్తో మీరు పెట్టుకోవద్దు అన్నట్టు అని తిరగబడి ప్రభుత్వం మీద వారు వారి సత్తాను చూపించారు. చూపించి ఇప్పుడు ఉవ్వెత్తున ప్రచారం చేసుకొని జగన్మోహన్ రెడ్డికి ఏదైతే ఇస్తున్నాడో దాని మీద నేను రెట్టింపు ఇస్తా అంటూ చంద్రబాబు నాయుడు ఎక్కడికక్కడ ఎక్కడికక్కడ కట్టడి చేసుకుంటూ జగన్ని వచ్చాడు. దీంతో జగన్మోహన్ రెడ్డి అండ్ కో అయితే దీనికి ముందు జగన్మోహన్ రెడ్డి సిట్టింగులు మార్చడమే వచ్చి తేడా. సిట్టింగులు మారడం వల్ల వీళ్ళందరూ కూడా అటు జంపింగు, అటోళ్ళు ఇటు జంపింగు, ఈ జంపింగుల్లో మొత్తం అసలు ఉన్న క్యాడర్ అంతా కదిలిపోయింది. క్యాడర్ కదిలిపోయి వీళ్ళల్లో వాళ్ళల్లో వాళ్ళకే పడని పరిస్థితులు వచ్చినాయి. సరే, ఇదంతా పక్కన పెడదాం. చంద్రబాబు నాయుడు ప్రచారం చేసుకోవడానికి కేంద్రంలోని మోడీ 2 సార్లు 3 సార్లు ఆంధ్రాకు వచ్చాడు. వచ్చి తనదైన శైలిలో చంద్రబాబు నాయుడు ఏం చేస్తున్నాడు, ఏం చేయగలడు, ఏంటి అనే వివరణగా చెప్పాడు. చంద్రబాబు నాయుడు అమరావతిని తీసుకొస్తాడు, అమరావతి తేవడానికి చంద్రబాబు నాయుడే కారకుడు. ఇంకా జగన్మోహన్ రెడ్డి 1,00,000 కోట్లు పెట్టి అమరావతి కట్టడు కాబట్టి జగన్మోహన్ రెడ్డి కట్టడు కాబట్టి చంద్రబాబు నాయుడే కడతాడు కాబట్టి చంద్రబాబు నాయుడిని మనం ఎన్నుకోవాలి, ఎటువంటి పరిస్థితుల్లో మనం చంద్రబాబు నాయుడికి పట్టం కట్టాలి అని చెప్పి మోడీ అండ్ కో చెప్పారు. అమిత్ షా కూడా చెప్పాడు. అందరూ ఒకటే పాఠం, అమరావతియే మన రాజధాని. మరి ఇటు జగన్మోహన్ రెడ్డి 3 రాజధానులు, 3 రాజధానులు, 3 రాజధానులు. ఈ 3 రాజధానులు ఎఫెక్ట్ ఎంతవరకు ఉందో తెలియదు. పిచ్చి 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 తుగ్లక్ లాగా కొన్ని కొన్ని పిచ్చి ఆలోచనలు ఆయన మీద నెట్టేశారు జగన్మోహన్ రెడ్డి మీద. ల్యాండ్ టైటిలింగ్ యాక్టు, రకరకాల యాక్టులు చంద్రబాబు నాయుడు అందుకో ప్రచారం చేసి జగన్మోహన్ రెడ్డికి పిచ్చెక్కిచ్చేశారు. ఒక పక్క షర్మిల, ఇంకో పక్క వైసీపీ, ఇన్ని అంతర్గత సమస్యలు, ఇవన్నిటితో చంద్రబాబు నాయుడికి విజయం చేకూర్చే పరిస్థితికి వచ్చింది. ఎక్కడికక్కడ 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 కట్టడి చేసుకుంటూ చంద్రబాబు నాయుడు ఆ వయసులో శరీరం సహకరించకపోయినా ఒక్కొక్కసారి పవన్ కళ్యాణ్నే తిట్టిన సందర్భాలున్నాయి, తనను తానే తిట్టుకున్న సందర్భాలున్నాయి, తన పార్టీని తానే. ఈ అన్నిటి మధ్యలో మళ్ళా తనను తాను తెలుసుకొని అక్కడ దీనికి వెళ్ళాడు. ఎవరో మన జగన్మోహన్ రెడ్డిని మళ్ళా తిట్టడం మొదలెట్టాడు. ఇదంతా పక్కన పెట్టేద్దాం. అసలు రాష్ట్ర ప్రభుత్వంలో, రాష్ట్రంలో రౌడీలు గూండాలు పెరిగిపోయారు. భద్రత రక్షణ వలయం చిరిగిపోయింది. సెక్యూరిటీ లేదు, మనిషి జీవితానికి సెక్యూరిటీ లేదు. ఆర్థికంగా మనిషి చితకబడిపోయాడు, ఇసుక లేదు, అన్ని రకాలుగా మనిషిని హింసలో. ఈ రోజుకి మొన్న మే 23వ తారీఖున పోలింగ్ జరిగింది. ఎట్టకేలకు జరిగినా సరే Jagan and co ఆక్రోశం వచ్చింది, భయం పుట్టింది, వణుకు పుట్టింది, గెలుస్తానా లేదా, గెలుస్తానా లేదా. దాంతో ఎక్కడికక్కడ ఎక్కడికక్కడ ఆటంకాలు సృష్టించి తెనాలి దగ్గరనే మొదలుపెట్టి గుంటూరు, అటు తిరుపతి, అటు పైన ఎప్పుడూ లేదు ఎన్నడూ లేదు. ఎలక్షన్ అయిన తెల్లారనే డీజీపీ దగ్గర నుండి, ఎస్పీల దగ్గర నుండి, ఎస్పీల నుండి కానిస్టేబుల్ని, మెన్నని, హోంగార్డ్ని అందరినీ మార్చడం అనేది, స్థానచలనాలు చేయడం అనేది ఎక్కడా లేదు. ఈడీ ఎప్పుడు కూడా ఇంత సీరియస్గా తీసుకొని ఉద్యోగాల్ని మార్పించండి, మార్చండి అని చెప్పి చెప్పలా. శాంతి భద్రత కరువైపోయింది భారతదేశంలో అనుకున్న తరుణంలో ఆంధ్రప్రదేశ్లో మరీ నీచంగా దిగజారింది. దాంతో ఏం చేయాలో అర్థం కాక చంద్రబాబు నాయుడికి సెక్యూరిటీ పెంచేసింది. చంద్రబాబు నాయుడు కానీ ఏమన్నా జరిగితే చాలా ఇబ్బంది పడాలి, అవమానం పాలు అవుతాం కేంద్రం అనుకొని కేంద్రం ఒక్కసారి 24 మంది జెడ్ కేటగిరీ బ్లాక్ కమాండర్ సెక్యూరిటీని పెట్టింది. 12 మంది రాత్రికి, 12 మంది పగలు. మొత్తం విజయవాడ చుట్టూతా చంద్రబాబు నాయుడు ఎక్కడెక్కడ నడుస్తాడో, కరకట్ట మీద, గన్నవరం ఎయిర్పోర్ట్లో, అక్కడ ఇక్కడ అని తేడా లేకుండా ప్రతి చోట చంద్రబాబు నాయుడికి కేంద్రం రక్షణ కవచాన్ని ఏర్పాటు చేసింది. ఇది ఎంతవరకు సబబు ఏంటి అనేది మీ విలువైన అభిప్రాయాలు కామెంట్ రూపంలో తెలియజేయండి. చంద్రబాబు నాయుడు గెలుస్తాడా, జగన్మోహన్ రెడ్డి గెలుస్తాడా? మీ అభిప్రాయాలు కామెంట్ రూపంలో తెలియజేయండి. లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you for watching our channel. Thank you.